గత ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర పేరు చెప్పి నూట పంతొమ్మిది కోట్లు ఖర్చు చేసినట్లు లెక్కలు చూపించారని, దీనిపైన సిఐడికి విజిలెన్స్ కు ఫిర్యాదు చేశామని, విచారణ జరుగుతుందని, దీని వెనుక రోజా ఉన్న బైరెడ్డి సిద్ధార్థ ఉన్న ఎవరైనా సరే లోపలికి పోతారని శాప్ చైర్మన్ రవినాయుడు హెచ్చరించారు. కర్నూలులోని అవుట్డోర్ స్టేడియంలో ఆయన సందర్శించారు. ఫీజు పోరు వైఎస్ జగన్ ఇంటి ముందు చేస్తే బాగుంటుందని, ఎందుకంటే పిల్లల స్కాలర్షిప్ నుంచి అన్ని చెల్లింపు చేయకుండా బకాయిలు పెట్టి వెళ్లిపోయారని, వచ్చే నెల డిఎస్పి నోటిఫికేషన్ వస్తుందని, విద్యార్థులు సిద్ధంగా ఉండాలని, నాయకులు కరైపోతున్నారని భయంతో అందరినీ డైవర్ట్ చేయడానికి వైసీపీ డ్రామాలు ఆడుతుందని రవినాయుడు మండిపడ్డారు.
నేను శాప్ చైర్మన్గా బాధ్యతలు తీసుకుంటానే దాని మీద రివ్యూ చేయడం జరిగింది. నూట పంతొమ్మిది కోట్లు ఆడుదాం ఆంధ్ర అనేది దాంట్లో పట్టుమని ఇరవై కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు. ఓన్లీ ఆడుదాం ఆంధ్ర పబ్లిసిటీకే ఇరవై తొమ్మిది కోట్లు పెట్టారు. హోర్డింగ్స్, సిద్ధం, అవి ఇవి వాటికి ఆడుదాం ఆంధ్ర అని చెప్పి దానికి ఇరవై తొమ్మిది కోట్లు, దాంట్లో ఎంత ఖర్చు పెట్టారు అవన్నీ ఉన్నాయి, డేటా ఉన్నాయి. అవన్నీ ఏవైతే ఉన్నాయి ఫుడ్ అని చెప్పి జగనన్న కాలనీల్లో ఏవైతే ఉన్నాయో ఇందిరమ్మ కాలనీల్లో అకామిడేషన్ ఇచ్చిన దానికి మళ్ళీ దానికి అమౌంట్ వేశారు. ఇవన్నీ ఆధారాలతో కూడా సిఐడికి విజిలెన్స్కి ఇచ్చాం. ఎఫ్ఐఆర్ అయింది, దాని మీద విచారణ జరుగుతుంది. మేము ఎవరి మీద వ్యక్తిగతంగా కక్ష పెట్టుకోం, కానీ చట్టం తన ప్రకారం తన పని దాన్ని చేసుకొని పోతుంది. ఎవరైతే పేద క్రీడాకారులు డబ్బు బొక్కారో వాళ్ళందరూ ఎక్కడికి పోవాలో అక్కడికి పోతారు. అది పూజ అయినా, బైరెడ్డి అయినా, వాళ్ళ రాజగురువు ఎవరైతే సజ్జలైనా, ఆయనకి గురువు అయినా, ఆయనకి అధినేత అయినా, వాళ్ళైనా ఎవరు దీంట్లో ఉన్నా అందరూ లోపలికి వెళ్తారు. మీరు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి ఇంటికి ధర్నా చేయండి. ఫీజు పోరుపాటు జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందర ధర్నా చేసి, అయ్యా జగన్మోహన్ రెడ్డి నాలుగు కంతుల బకాయిలు ఎందుకు పెట్టావు, రెండు రెండు వేల ఆరు వందల ఎనభై కోట్లు ఎందుకు బకాయి పెట్టావు, స్కాలర్షిప్లు ఎందుకు బకాయి పెట్టావు, తర్వాత ఈబీసీ అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎందుకు ఆపేశావు, ఆరు లక్షల కోట్లు ఆరు వేల కోట్లకు సంబంధించిన విద్యార్థుల స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్లు ఇవన్నీ బకాయి పెట్టింది ఎందుకు పెట్టామంటూ ప్లే కార్డు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కొంప ముందర కూర్చొని నిలేసి తర్వాత వస్తే మేము కూడా మిమ్మల్ని స్వాగతిస్తాం. నిజంగా విద్యార్థులు పక్షాన వీళ్ళు పోరాటం చేస్తారు కాబట్టి తొందరగా మనం కూడా తల తాకట్టు పెట్టైనా తల తాకట్టు పెట్టైనా ఏదో వచ్చేసి మా బాధ మేము పడతాం. ఎందుకంటే పదకొండు లక్షల కోట్లు అప్పు పెట్టేసి వెళ్ళిపోయారు.
ఇప్పుడు మొన్నే ఎనిమిది వందల కోట్లు రీఎంబర్స్మెంట్ లోకేష్ గారు చేస్తున్నారు. విద్యాశాఖ మంత్రిగా సంస్కరణలు తీసుకొని వస్తున్నారు. మెగా డిఎస్సి మీద సంతకం పెట్టాం. మార్చి ఇరవై ముప్పై తేదీ మధ్యలో డిఎస్సి నోటిఫికేషన్ వస్తూ ఉంది. విద్యార్థులు కూడా విజ్ఞప్తి చేస్తాం, మార్చి ఇరవై నుంచి ముప్పై తేదీ లోపల నోటిఫికేషన్ వస్తూ ఉంది, మీరు ప్రిపేర్ అవ్వండి. ఈ అకాడమిక్ నాటికి మీరు టీచర్లుగా అవుతున్నారు, క్వాలిఫై క్వాలిఫైడ్ పర్సన్స్ అందరూ టీచర్లు అవుతారు. మీరు ఈ ట్రాప్లో పడద్దండి. కేవలం వాళ్ళ నాయకులందరూ జారిపోతున్నారు. దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ ఫీజు పోరుబాటు అని చెప్పి కలెక్టరేట్ ముందే మేము కూడా సిద్ధంగా ఉన్నాం. పేపర్లు ఎత్తుకొని ఈ బకాయిలన్నీ ఎవరు పెండింగ్ పెట్టారో పే మేము కూడా ప్లే కార్డులు వేస్తాం. దానికి సమాధానం చెప్పి కలెక్టర్ ఆఫీస్కి రండి. మేము కూడా కలెక్టర్ గారికి మేము చెప్తాం, సార్ జగన్మోహన్ రెడ్డి హయాంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇంత బకాయిలు ఉన్నాయి, ఆయనకు నోటీస్ ఇవ్వండి ఫస్ట్, ఇంత బకాయిలు పెట్టేసిపోయినా మేము చెప్తాం. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారంలో చేపట్టేటప్పుడు పంతొమ్మిది ఇరవై వరకు ఆయన రీఎంబర్స్మెంట్ ఇలా, మళ్ళీ కోవిడ్ వచ్చింది, ఆయనకు అదృష్టం దరిద్రం పట్టినట్టు పట్టింది ఆ రోజుల్లో. ఆ రెండు మేము క్లాసులు పెట్టలే కదా అని చెప్పి రీఎంబర్స్మెంట్ చేయాల, లాస్ట్లో ఉన్నది ఇలా. ఐదేళ్ళు విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించేసి ఇప్పుడు కేవలం ఎలక్షన్స్ వస్తాం. విద్యార్థులకు మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రోజు ఇదే కర్నూలులో మీరందరూ ఉన్నారు, అనేక మంది విద్యార్థి సంఘాలు విద్యార్థులు వచ్చి సార్ పాత ఫీజు రీఎంబర్స్మెంట్ అమలు చేయండి అని చెప్పి రిక్వెజేషన్స్ ఇస్తే మీ సాక్షిగా కర్నూలులో ఉన్న మీడియా సాక్షిగా ఆ రోజు ఆయన హామీ ఇవ్వడం జరిగింది. పాత ఫీజు రీఎంబర్స్మెంట్ని అమలు చేస్తామని ఇచ్చిన హామీ ఏదైతే ఉందో హామీ ప్రకారం జీవో విడుదల చేయడం జరిగింది. కళాశాలకు ఎంత ఫీజు ఉంటే అది లక్ష అయినా రెండు లక్షలైనా మూడు లక్షలైనా పూర్తి స్థాయిలో రీఎంబర్స్మెంట్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందంటూ పాత ఫీజు రీఎంబర్స్మెంట్ విధానం అమలు పరుస్తా అంటూ లోకేష్ గారు ఈ కూటమి ప్రభుత్వం జీవో ఇవ్వడం జరిగింది. అది కూడా ఆల్రెడీ కాలేజీ అకౌంట్ నెంబర్లన్నీ కూడా ప్రభుత్వానికి చేరాయి. వాళ్ళకి
ఆళ్లగడ్డ పట్టణంలోని శోభమ్మ కాలనీలో పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా ఒకటో తారీఖునే ఖచ్చితంగా పింఛన్ పంపిణీ చేసిన ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమేమని తెలిపిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ రెండు వందల పింఛన్ నుండి రెండు వేల వరకు పెంచిన ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం. రెండు వేల నుంచి మూడు వేలు పెంచుతానని చెప్పిన జగన్ ప్రభుత్వం ఐదు సంవత్సరాలకు పెంచింది, కానీ ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేలు పింఛను ఇస్తానని గెలిచిన వెంటనే వికలాంగులకు ఆరు వేలు, మంచంలో నుండి లేవలేని వారికి పదిహేను వేల రూపాయలు పెంచి ప్రజల గుండెల్లో దేవుడిగా నిలిచిన చంద్రబాబు నాయుడు ప్రజల్లో ఈ ఆదరణ ఓర్వలేక వైసీపీ నాయకులు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఈ రోజు నేను శోభమ్మ కాలనీలో పింఛన్ పంపిణీ కార్యక్రమంకి వస్తే టీడీపీ మరియు కూటమి ప్రభుత్వం గురించి సంతోషంగా మాట్లాడుతూ చెప్తున్నారు. ఒకటో తారీఖు పింఛన్లు ఇస్తూ మా అందరినీ ఆదుకుంటున్నారని కృతజ్ఞతలు తెలియజేశారు.
బాగున్నా? పెన్షన్ టైంకి ఇస్తున్నారా? అవునబ్బా అవును. కాలువ రోడ్లు ఈ పర్టికులర్ ఇది ఉందా? ఇది లేదా?
కేసులు చేసిన బ్రాంచ్ అంటే ఇది చేస్తాం ఫస్ట్.
డీసిల్టింగ్ అది అది రెగ్యులర్గా ఎక్కడున్నాడు ఆయన శానిటేషన్?
బాలస్వామి.
ఇట్లా ముందుగా కాలువలు ఈడ తీయక ఎన్ని రోజులు అవుతుంది?
One and half month అయింది.
వన్ అండ్ హాఫ్ మంత్.
ఇది పడిపోయింది మేడం, దాన్ని తీపిచ్చిన మేడం. ఇక్కడ గోడ ఉండింది మేడం, కాలువ అదంతా పడిపోయింది మేడం.
ఎక్కడ కూడా ఉంది?
ఈ వారం అని ఇట్లా ట్రైన్ ఉండింది మేడం, పాత ట్రైన్ వన్ సైడ్ వేసినారు మేడం, అది లోపలికి పడినది మేడం, దాన్ని తీపిచ్చాం మేడం. డీసిల్టేషన్లో ఇది కూడా పెట్టేసినాం మేడం.
పెట్టారా భాస్కర్ అన్న?
పెట్టాం మేడం.
చూసుకోండి, ఇది కూడా పెట్టారంట, చూసుకొని అంతా క్లీన్ చేయించాను అంతా ఇట్లా. అందరికీ నమస్కారాలు.
ఆవలే రెండు.
ఈరోజు ఒకటో తారీఖు. ఒకటో తారీఖు అంటే గత ప్రభుత్వంలో ఇంకా పెన్షన్లు రావు, ఉద్యోగస్తులైతే మాకు జీతాలు పడవని హోప్స్ వదిలేసుకొని ఎవరి పని వాళ్ళు చూసుకునేవాళ్ళు. కానీ ప్రతీ నెల ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతీ నెల ఒక పండుగ వాతావరణము మనము అన్ని గ్రామాలలో, అన్ని టౌన్లో, అన్ని వార్డులలో చూస్తున్నామంటే దానికి కారణము ఒకటో తారీఖు అంటే ఒకటో తారీఖు మాకు పెన్షన్ వస్తుంది, ఒకటో తారీఖు అంటే ఒకటో తారీఖు కల్లా మాకు జీతాలు పడతాయి అనే ఒక భరోసా ఈరోజు ఈ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. గతంలో రెండు వందల రూపాయలు పెన్షన్ నుంచి ఒకేసారి రెండు వేల రూపాయలు పెన్షన్ పెంచిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ రెండు వేలను మూడు వేలు చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో మూడు వేలు అప్పుడింత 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 అని అడుక్కు తినేలాగా అందరూ వెళ్ళి అడుగు అడిగితే కానీ ఆయన ఎలక్షన్ టైంలో మూడు వేలు చేయలేని చేయలేని పరిస్థితి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచుతామని చెప్పినాడు. చెప్పిన మాట ప్రకారంగా కూడా ఎన్నికలు అయిపోయిన వెంటనే ముఖ్యమంత్రిగా హోదాలో కుర్చీలో కూర్చున్న వెంటనే పెన్షను నాలుగు వేల రూపాయలకి ఒకేసారి పెంచి శభాషణని ప్రజలందరితో కూడా అనిపించుకోవడం జరిగింది. వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ చేసినాడు. అదేవిధంగా మంచం మీద నుంచి లేని లేలేని వాళ్ళు బెడ్ రిటర్న్ వాళ్ళకి పదహైదు వేల రూపాయలు పెన్షన్ చేసినాడు. ఈరోజు ఏ ఇంటికి పోయినా, ఏ గ్రామంకి వెళ్ళినా చంద్రబాబు నాయుడు గారిని ఒక దేవుడుగా ఇళ్లల్లో పూజిస్తున్నారంటే దానికి కారణము ఆయన చెప్పిన మాట ప్రకారము పనులు చేయడము కనపడుతున్నాయి కాబట్టి. ఈరోజు వైసీపీ నాయకులు అది ఓర్చుకోలేక, చూడలేక, ప్రజా ఆదరణ చూడలేక దుమ్మెత్తిపోయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని, నాయకులని అసభ్యంగా అవాస్తవాలు మాట్లాడుతూ ఈరోజు వైసీపీ నాయకులు తిరుగుతున్నారు. అసలు వైసీపీ నాయకులు పిచ్చి పట్టినట్టు పిచ్చోళ్ళలాగా ప్రెస్ మీట్లు పెడుతున్నారే తప్ప దాంట్లో ఏ మాత్రం కూడా ఈరోజు వాస్తవాలు వాళ్ళు మాట్లాడలేని పరిస్థితి. ఈరోజు నేను పెన్షను పంచడానికి ఆళ్లగడ్డ ప్రాంతంలో టౌన్లో శోభమ్మ కాలనీకి ఇక్కడికి రావడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు కేవలం ఈ కాలనీకి మా అమ్మ పేరు ఉందని చెప్పి ఈ ఐదు సంవత్సరాలు ఇక్కడ ఒక్క రోడ్డు వేయలేకపోయినారు, ఒకరికి స్థలం ఇప్పిలేకపోయినారు, ఏ ఒక్క చిన్న పని కూడా ఈ ఏరియాలో చేయలేకపోయినారు, కేవలం పేరుందని. వీళ్ళు ప్రజల కోసం కాదు, కేవలము దోచుకోవడానికి అధికారంలో వచ్చినారని చెప్పి గత ఐదు సంవత్సరాలు వాళ్ళు నిరూపించినారు. నేను ఈరోజు ప్రజలందరికీ కూడా మాటిస్తున్నాను, ఆళ్లగడ్డ నుంచి అమరావతి వరకు ప్రతి ఒక్క నియోజకవర్గం, ప్రతి ఒక్క గ్రామం, ప్రతి ఒక్క జిల్లా, ప్రతి ఒక్క వార్డు కూడా ఈరోజు అభివృద్ధి చెందడానికి మేమందరం కూడా కృషి చేస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకు అవాస్తవాలు మాట్లాడుతున్నాను ఇందాక అన్నానంటే, సూపర్ సిక్స్ ఏమీ చేయలేదు, సూపర్ సిక్స్ పథకాలు అట్లాగే గాలికి వదిలేసినారు, అసలు ఏ పని చేయట్లేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ప్రజా వ్యతిరేకత వస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ప్రజా వ్యతిరేకత అంటే ఏందో మీరు ఆల్రెడీ రుచి చూసినారు. ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా మిమ్మల్ని ఇళ్లలో కూర్చోబెట్టినారు. మీరు ఈరోజు ప్రజా సమస్యల గురించి మాట్లాడుతుంటే మేము కాదు, మీడియా మిత్రులు కాదు, ప్రజలే మిమ్మల్ని చూసి నవ్వుతున్నారు. ఈరోజు ఆళ్లగడ్డ ప్రాంతంలో మీరందరూ కూడా చూస్తున్నారు, ఈ శోభమ్మ కాలనీలోనే మీరు గత ఐదు సంవత్సరాలు రోడ్లు కానీ, కాలువలు కానీ, లైట్లు కానీ ఏ పని చేయలేదు. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత దాదాపుగా యాభై లక్షల రూపాయలు శోభమ్మ కాలనీకి పెట్టి రోడ్లు, కాలువలు, స్థలాలు, ఇల్లు దీన్ని మళ్ళీ చాలా గొప్పగా డెవలప్ చేసి మీ అందరికి కూడా చేసి చూపెట్టడం జరుగుతుంది. ఇట్లా మొత్తము ఆళ్లగడ్డ టౌన్లో కాదు, తాలూకా మొత్తంలోనే అభివృద్ధి కార్యక్రమాలు జరగబోతున్నాయని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు రాగానే పెన్షన్లు పెంచినారు, టైంకి జీతాలు ఇస్తున్నారు, అదేవిధంగా మరి గ్యాస్ సిలిండర్లు ఏదైతే ఉచితంగా ఇస్తామో అది ఇస్తున్నారు. ఈ సూపర్ సిక్స్లో ఇంక ఏమి కావాలో అవన్నీ కూడా మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి జరుగుతుంది. వచ్చి ఆరు నెలలు అవుతుంది, ఆరు నెలల్లోనే ఏమి కావాలా ఏమి కావాలా ఏమి కావాలా, మీకు ఇంకొక ఆరు తరాలు ఇచ్చినా కూడా మీరు ఏం చేయలేని పరిస్థితి. సో మీరు తెలుగుదేశం పార్టీ పరిపాలన మీద, ఎన్డీఏ ప్రభుత్వం పైన మాట్లాడే అర్హత కూడా లేదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, వచ్చే రోజుల్లో బ్రహ్మాండంగా ఆళ్లగడ్డను అభివృద్ధి చేయబోతున్నాము. సోలార్ ప్లాంట్ వచ్చింది, ఇంకా కొన్ని పరిశ్రమలు తీసుకురావడానికి మేమందరం కృషి చేస్తున్నాము. ఎక్కువ శాతము మన ఆళ్లగడ్డ ప్రాంతంలో చదువుకున్న పిల్లలు పక్క రాష్ట్రాలకి, పక్క దేశాలకి పోయి అవస్థలు పడకుండా మన ఊర్లోనే, మన ఆళ్లగడ్డలోనే దర్జాగా ఉద్యోగాలు చేసుకొని బతికేలాగా ఏర్పాటు చేస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మరి ఆళ్లగడ్డ ప్రజలందరూ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు మమ్మల్ని నమ్మి మాకు ఓట్లేసి గెలిపించినారు, దాన్ని ఎక్కడ కూడా ఎవరు కూడా ఇబ్బంది పడకుండా అన్ని విధాలుగా కూడా అందరికీ న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు తీసుకుంటామని చెప్పి మరొకసారి ప్రజలందరికీ.
ఆళ్లగడ్డ పట్టణంలోని స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ ఫీజు పోరుబాట పోస్టర్ను ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి వైసీపీ నాయకులతో కలిసి విడుదల చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాజీ ఎమ్మెల్యే గంగుల నాని మాట్లాడుతూ ఈ నెల ఐదో తారీఖున జిల్లా కలెక్టర్ కార్యాలయంకు విద్యార్థులు తల్లిదండ్రులతో కలిసి పెద్ద ఎత్తున ర్యాలీతో వెళ్లి కలెక్టర్కు వినతి పత్రం అందజేయనున్నట్లు తెలిపారు. నాడు జగన్మోహన్ రెడ్డి విద్యకు మొదటి ప్రాధాన్యత ఇచ్చారని గుర్తు చేశారు. కానీ నేడు కూటమి ప్రభుత్వంలో విద్యార్థులకు వసతి దీవెన, విద్యా దీవెన, విదేశీ విద్య గాని ఇవేమీ లేకుండా చేశారని ముఖ్యమంత్రి చంద్రబాబుపై మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి మండిపడ్డారు.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ఫీజ్ పోరు అనే కార్యక్రమాన్ని ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ లో కూడా విద్యార్థులు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు పెద్ద ఎత్తున ర్యాలీగా ఏర్పడి ప్రతి జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా కేవలం ఎందుకంటే ఈరోజు విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ ఈ ప్రభుత్వం ఏర్పాటైనప్పటి దగ్గర నుంచి మూడు ఇన్స్టాల్మెంట్లు పడాల్సి ఉంటే ఒక్కటి కూడా ఇచ్చిన పాపన పోలే. దాదాపు రెండు వేల ఎనిమిది వందల కోట్లు విద్యా దీవెన, పదకొండు వందల కోట్లు వసతి దీవెన అంటే హాస్టల్ ఫీజులు కానీ వాళ్ళ మెస్ బిల్స్ కానీ ఇప్పటికీ చెల్లించకుండా కట్టుకోలేని పిల్లలు ఈరోజు కాలేజీలకు వెళ్లే పరిస్థితి లేకుండా పేద విద్యార్థుల జీవితంతో ఈరోజు చంద్రబాబు నాయుడు చెలగాటం ఆడుతా ఉన్నాడు. ఈరోజు ఆయన ఎక్కడో విజన్ ట్వంటీ ఫిఫ్టీ చెప్పడం కాదు, ఈరోజు కళ్ళ ముందు ఉన్న పిల్లల భవిష్యత్తు చూసి వాళ్ళకి తక్షణమే ఆ ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మఒడి కింద రావాల్సిన ఏవైతే బకాయిలు ఉన్నాయో అవి చెల్లించాలని చెప్పి కోరడానికి ఈ రోజు పెద్ద ఎత్తున రేపు ఫిబ్రవరి ఐదో తారీఖున ఈ కార్యక్రమం ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ లో చేపట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి మేము ఇచ్చేది ఒకటే పిలుపు. చంద్రబాబు నాయుడు గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆ రోజు ఆయన దిగిపోతూ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయల బకాయిలు వదిలేసుకోవడం జరిగింది. ఆ రోజు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ బకాయిలు తీర్చడం జరిగింది. ఈరోజు మళ్ళా తిరిగి అధికారంలోకి రావడానికి నేను జగన్మోహన్ రెడ్డి చేసే సంక్షేమ పథకాలే కాదు, నేను చెప్తున్న సంక్షేమ పథకాలు కూడా కలిపి కొనసాగిస్తాను, ఆయన చెప్ప ఆయన చేసే సంక్షేమ పథకాలు కూడా ఆపను అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసే సంక్షేమ చేసిన సంక్షేమ పథకాలన్నీ ఆపేసి ఆయన చెప్పేవి కూడా ఒక్క సంక్షేమ పథకం కూడా చేయకుండా కేవలం ఈరోజు ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చి నేను ఎక్కడో రాజధాని కడతాను, నాకు వచ్చిన డబ్బులన్నీ రాజధాని మీద ఇన్వెస్ట్ చేస్తాను అంటే రాజధాని ఎంత సైజు ఉంది, అక్కడ ఎంత జనాభా ఉంది, ఒకవేళ నిజంగా రాజధాని డెవలప్ అయితే కూడా ఎంతమంది జనాలు ఎక్కడ ఉంటారు అంటే మిగిలిన రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా జనాలు కాదా, వాళ్ళకంతా అభివృద్ధి అవసరం లేదా, వాళ్ళకంతా సంక్షేమం అవసరం లేదా, కేవలం రాజధాని కడితే సంక్షేమం అభివృద్ధి అన్ని అయిపోతాయా? ఈరోజు విద్యా వ్యవస్థకు వస్తే దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలు క్యాన్సిల్ చేయమని చెప్పి రాసిన ఘనత మొట్టమొదటిసారి ఎవరైనా ముఖ్యమంత్రి ఉన్నారంటే ఆ చంద్రబాబు నాయుడు గారే. పదిహేడు మెడికల్ కాలేజీలు బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి శాంక్షన్ అయ్యి మొత్తం కూడా రేపో మాపో మొదలవుతాయి, ఇంకో సంవత్సరం రోజులు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కొనసాగితే మొదలయ్యే పరిస్థితి ఉన్న మెడికల్ కాలేజ్ అని పదిహేడు మెడికల్ కాలేజీలకి నేను డబ్బులు కేటాయించలేనని చెప్పి ఈరోజు మెడికల్ కాలేజీలు క్యాన్సిల్ చేశారు. అంటే కేవలం ప్రైవేటీకరణ జరగాల, అది ఆయనకు సంబంధించిన వ్యక్తులకి, ఆయన పార్టీ వారికి, తెలుగుదేశం వాళ్ళకి మేలు జరగాల అని చెప్పి ఆలోచన తప్పితే ఎక్కడ కూడా పేద ప్రజలకి మేలు చేయాలనే ఆలోచన కనపడ్డం లేదు. కాబట్టి రేపు జరగబోయే ఫీజు పోరుబాటలో ప్రతి ఒక్కళ్ళు కూడా నేను కోరేది, జిల్లా వ్యాప్తంగా ఉన్న విద్యార్థులందరూ కూడా ఎవరికైతే వసతి దీవెన, విద్యా దీవెన అందలేదో.
కర్నూలు జిల్లా నూతన ఎస్పీ బాధ్యతల స్వీకరణ. కర్నూలు జిల్లా నూతన ఎస్పీగా విక్రాంత్ పాటిల్ బాధ్యతలు స్వీకరించారు. కర్నూలు జిల్లా పోలీస్ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించిన అనంతరం జిల్లా పోలీస్ అధికారులతో సమావేశం నిర్వహించారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ మొదటిసారి ఈ జిల్లాకు ఎస్పీగా పనిచేస్తున్నానని, ఈ అవకాశం ఇచ్చిన సీఎం చంద్రబాబుకు, రాష్ట్ర డీజీపీకి కృతజ్ఞతలు తెలిపారు. జిల్లాలో ముఖ్యంగా మహిళల పట్ల జరిగే క్రైమ్ను ఉపేక్షించమని, సైబర్ నేరాల పట్ల జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, జిల్లా పోలీస్ తరపున సైబర్ క్రైమ్ జరగకుండా చూస్తామని, చిన్న చిన్న క్రైమ్ జరగకుండా చూస్తే పెద్ద పెద్ద నేరాలు జరగకుండా నిరోధించవచ్చని జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ తెలిపారు.
సో గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ అనుగుణంగా, తర్వాత మన డీజీపీ సార్ ఇన్స్ట్రక్షన్స్ అనుగుణంగా డిస్ట్రిక్ట్ లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్లో ఏమేమి చర్యలు తీసుకోవాలి తీసుకొని డిస్ట్రిక్ట్లో లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్కి కృషి చేస్తాము. ముఖ్యంగా crime against women and children దానిపైన కట్టడి పైన మా ప్రత్యేక దృష్టి ఉంటుంది. దీంతోపాటు సైబర్ క్రైమ్ ఈ రోజుల్లో చాలా రోజు రోజుకి పెరుగుతూ ఉంది. సో అవి డిటెక్ట్ చేయడం ఒక పక్కన అయితే, అవి జరగకుండా చూ చూడడానికి పెద్ద ఎత్తున అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఒకటి చేయ ఆల్రెడీ జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఇంకా మరీ ఇంకా పెంచడానికి చర్యలు తీసుకుంటాము. అదే భాగంగా ఆనరబుల్ సీఎం సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రతి ఊర్లో ప్రతి కార్నర్లో సీసీటీవీ కవరేజ్ ఉండాలని. సో ఈ పబ్లిక్ రిలేషన్స్తో, పబ్లిక్ హెల్ప్తో, తర్వాత ఇక్కడున్న ఏదైనా కంపెనీలతో, సిఎస్ఆర్ ఫండ్స్తో we will try to install more and more C C T V cameras so that not even a single incident goes without covering by any C C T V footage. So ఈ అన్ని దానికి I I would like to have full cooperation with all our media friends. ప్రజలందరికీ నా శుభాకాంక్షలు న్యూ ఇయర్కి. దాంతోపాటు so I expect cooperation from all the sections of the society, including ఎక్కడ ఏదైనా అసాంఘిక జరుగుతూ ఉంటే, పర్టికులర్లీ ఆర్గనైజ్డ్ క్రైమ్స్ ఉంటుంది, చిన్న చిన్న క్రైమ్స్, ఆర్గనైజ్డ్ క్రైమ్స్, ఇవి మనం స్టాప్ చేస్తే పెద్ద క్రైమ్స్ జరగకుండా చూ చూ మనం చూసుకోవచ్చని అది నా firm belief. So we should not You know neglect చిన్న small crimes. So small crimes మనం ఆపితే పెద్ద క్రైమ్స్ ఆటోమేటికల్లీ ఆగిపోతాయని నా బాధ ఇది. సో అది అవన్నీ అరికట్టడానికి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ నందమూరి నగర్ వైఎస్ఆర్ నగర్ ముప్పై ఎనిమిదో వార్డుకు వచ్చి భూమి పూజ చేసి ఒక కోటి ఐదు లక్షల మొదటి విడతగా విడుదల చేయగా ఈరోజు ముప్పై ఎనిమిదో వార్డు వైఎస్ఆర్ నగర్లో రోడ్లు డ్రైన్లు పనులు మొదలు పెట్టడం జరిగింది. రోడ్లు డ్రైనేజీల పనుల కోసం వైఎస్ఆర్ నగర్ నందమూరి నగర్లో ప్రజలు ఇబ్బంది పడకూడదన్న ఆలోచనతో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పనులు వేగవంతమయ్యాయి. ఇందుకు సహకరించిన ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన మాట ప్రకారం పనులు ప్రారంభించినందుకు నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ను వార్డు ప్రజలు అభినందించారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఎనిమిదో వార్డు ఇన్ఛార్జ్ దేరెడ్డి శివనాగరెడ్డి, మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, వార్డు ప్రజలు పాల్గొన్నారు. నెక్స్ట్
నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలం కొలను భారతి క్షేత్రంలో వసంత పంచమికి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఏకైక సరస్వతి దేవి ఆలయంగా కొలను భారతి క్షేత్రం విరాజిల్లుతుంది. వసంత పంచమి సందర్భంగా ఉమ్మడి కర్నూలు జిల్లా నుండి కాకుండా చుట్టుపక్కల జిల్లా నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి తమ పిల్లలను సరస్వతీదేవి చెంత అక్షరాభ్యాసం చేయించుకుంటున్నారు. ఫిబ్రవరి రెండో తేదీ ఆదివారం వసంత పంచమి సరస్వతీదేవి పుట్టినరోజు సందర్భంగా ఆత్మకూరు ఆర్డీఓ నాగజ్యోతి ఆధ్వర్యంలో అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. వసంత పంచమికి శ్రీశైల దేవస్థానం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. వేలాదిగా తరలివచ్చే భక్తుల కోసం ఆర్టీసీ ఆధ్వర్యంలో ఆత్మకూరు నుండి బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు. క్షేత్ర పరిధిలోని ఆర్యవైశ్య అన్నదాన సత్రం, కాశిరెడ్డి నాయన అన్నదాన సత్రం వారు భోజన వసతి ఏర్పాట్లు చేస్తారు.
ఇది తీసేసి నీట్గా పేర్చేసి టెంపుల్ వల్ల లైట్గా ఖర్చు పెట్టి ఇవన్నీ రిపేర్ చేయించుకోవాలి. బారికల్స్ ఇక్కడంతా ఊరికే పబ్లిక్ ఉండేది. ఇక్కడ కట్ట ఇక్కడ కట్టింగ్ ఇక్కడ మొత్తం బంద్ చేసేస్తారు. దర్శనానికి బయట నుంచే గుడిలోకి ఎంటర్ అవుతారు.
ఈ లైన్ తీసుకొచ్చి ఆ ఎంట్రీ ఉంది కదా, ఆ ఎంట్రీ దగ్గర దర్శనం
దర్శనం చేసుకుని ఇలా ఈ నుంచి ఇట్లా వచ్చేస్తారు.
ఈ మధ్యలో
ఈ మధ్యలో ఎక్కడ ఎంపీడీ మరి ఇదంతా ఇలాగే ఉంది, మీరు ఏం చేయించారు? ఆ రోజు నుంచి అది ఇప్పుడు చనిపోయిన ఎండ్రకాయలు కూడా దాంట్లో అలాగే ఇదంతా క్లీన్ చేయించండి. ఈ మెట్టు మీద మాత్రం ఫస్ట్ నీట్గా. అది అమ్మా ఈ డిపార్ట్మెంట్ చెప్పిన దాంట్లో దీనికి వర్క్ ఏం లేదు.
దాన్ని పెట్టుకుంటే ఇంకా ఏ పాము రాదు. దాని వాసన కింద పడుతుందా? ఊరికే ఏరు ఇంతలా ఉన్నది, ఏరు చేతులు ఉందిరా అంటే నువ్వు ఏంటి ఆట ఉదయం అయితే ఊరికే చూపిస్తే పనకాలు అటనే పాము వేసి సిమెంట్ మీద మూడి అప్పుడు గంధంలో కొత్త గంధం పట్టేసి మళ్ళీ దాని మీద పొడి వేసినామంటే.
అంటే కొలను భారతి టెంపుల్ దగ్గర రెండవ తారీఖు అంటే ఆదివారం రోజు వసంత పంచమి ఉత్సవాలు జరగబోతున్నాయి. వాటికి సంబంధించి దాదాపుగా ఇరవై వేల నుంచి ముప్పై వేల దాకా భక్తులు ఇక్కడికి రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా అంటే రేపటి దినం శనివారం సాయంకాలం నుంచి బయలుదేరి ఆదివారం ఉదయానికి మన శ్రీశైలం దేవస్థానం నుంచి కొలనుభారతి అమ్మవారికి పట్ పట్టు వస్త్రాలు రావడం జరుగుతుంది. వాటిని ఉదయం నాలుగున్నర నుంచి ఐదు గంటల మధ్యలో అమ్మవారికి అభిషేక అనంతరం సమర్పించడం కూడా జరుగుతుంది. వాటి కోసం ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా దాదాపుగా వారం రోజుల నుంచి ఆల్ డిపార్ట్మెంట్స్ అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మన గౌరవ ఎమ్మెల్యే గారి సూచనలు మరియు కలెక్టర్ మేడం గారి సూచనలతో ఇక్కడ అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. భక్తులకు నీటి వసతి కానీ, తర్వాత వారికి తర్వాత భోజన సదుపాయం కానీ అన్నీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవడానికి అందరూ కూడా ప్రయత్నం చేశారు. దాదాపుగా అన్ని సదుపాయాలు పూర్తి కావ కావచ్చాయి. రేపటి సాయంత్రానికల్లా అన్నీ కూడా పూర్తి అవుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా ప్రశాంతంగా వసంత పంచమి రోజు ఇక్కడికి వచ్చి దర్శించుకొని అమ్మవారి దయకు పాత్రలు కాగలుగుతారు. తర్వాత ఇక్కడ మన రాష్ట్రంలోనే ఉన్న ఒకే ఒక సరస్వతీదేవి దేవస్థానం కాబట్టి ఆ రోజు ఇక్కడ మన చిన్నపిల్లలకి అక్షరాభ్యాసాలు కూడా ఇక్కడ ఎక్కువగా జరుగుతాయి. సో కాబట్టి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా బారికేడ్ సదుపాయం కూడా తో తోసుకోకుండా జరగడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. సో అందరూ కూడా ఇది గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ భక్తులందరూ కూడా దేవస్థానానికి వచ్చి దర్శించుకోవచ్చు.
మేడం
మనము ఆర్టీసీ డిపార్ట్మెంట్తో మాట్లాడి స్పెషల్ బస్సులు కూడా అరేంజ్ చేయడం జరిగింది. సో కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు ఎవరైనా కూడా వచ్చి దర్శించుకోవచ్చు.
ఓకే, వాళ్ళ
అన్నీ పూర్తి చేసే చేశారు. పార్కింగ్ ఇక్కడ parking R R and B department వాళ్ళు, తర్వాత మనకి
గ్రామ పంచాయతీ
తర్వాత వాటర్ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు, తర్వాత శానిటేషన్ మన ఎంపీడీఓ కొత్తపల్లి, తర్వాత ఇంకా మిగిలిన అన్నీ కూడా మనకి ఇబ్బంది లేకుండా జరుగుతున్నాయి.
మేడం ఇంకో విషయం,
మనము తారు రోడ్లు వెంటనే కల్పించడానికి అవకాశం లేదు కాబట్టి ట్రాఫిక్ నిబంధనలు జాగ్రత్తగా పరిశీలించడానికి మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఆదేశించడం అనేది. సో వాటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే చూసుకోగలుగుతాం. ప్రస్తుతం తారు రోడ్ సదుపాయం కల్పించడానికి మాత్రం కుదరదు.
తార్ రోడ్డు
వాటర్ అప్లై చేయమని చెప్పాము, కొద్దిగా మట్టి లేకుండా ఉండడానికి.
మేడం.
ఇరవై వేల నుంచి ముప్పై వేల దాకా వచ్చే అవకాశం ఉంది.
ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వైసీపీ నేత భూమా కిషోర్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలకు ఇరువురు ఒకరిపై ఒకరు సవాళ్లు విసురుకున్న సంగతి తెలిసిందే. ఈ విషయంపైన అప్రమత్తమైన పోలీసులు అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
పోలీసుల మోహరింపు.
చిరంజీవి ఇటు చిరంజీవి.
వీడియో తీసుకుంటున్నావా?